సో ద మేజర్ పార్ట్ విల్ బి ఎన్ ఎమ్రియో ప్రాబ్లం నెక్స్ట్ ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది అంటే లైనింగ్ గర్భాశయం లైనింగ్ రో ప్రాబ్లం గర్భాశయం లైనింగ్ థిన్గా ఉండడము గర్భాశయం లైనింగ్లో నీరు ఉండడము లేకపోతే ఫైబ్రాయిడ్ గడ్డలు ఉండడము ఇలాంటి ఏదైనా కారణం కావచ్చు సో గర్భాశయం లైనింగ్ కూడా మనం పూర్తిగా ఎవాల్యుయేషన్ అనేది చేసుకోవాలి మేడం ఇవన్నీ నార్మల్గానే ఉన్నాయి ఇంకా ఫెయిల్యూర్ అనేది జరిగింది సో ఇప్పుడు లెవెల్ టూ ఇన్వెస్టిగేషన్ అనేది లెవెల్ టూ ఇన్వెస్టిగేషన్స్ అనేవి స్టార్ట్ చేయాలి అసలు ఏంటి కారణం ఇప్పుడు ఎంబ్రియోలో ప్రాబ్లం ఉంది అంటే ముందు ఎంబ్రియోకి టెస్టింగ్ అనేది ఉంటుంది అంటే మీరు నెక్స్ట్ టైం ఐవీఎఫ్ వెళ్ళినప్పుడు పీజీటీఏ అని ఒక టెస్ట్ ఉంటుంది ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ ఎవాల్యుయేషన్ అనమాట సో ఈ టెస్ట్ చేసుకుని ఈ టెస్ట్లో గుడ్ క్వాలిటీ అంటే యూప్లాయిడ్ ఎంబ్రియో అంటాం ఆ ఎంబ్రియోని మాత్రమే ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎక్కువ ఛాన్స్ ఆఫ్ సక్సెస్ ఉంటుంది ప్రెగ్నెన్సీ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది వచ్చిన హెల్దీ బేబీ పుట్టే అవకాశం కూడా పీజీటీఏ చేసుకుంటే ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ఈరా ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ అరే అంటే గర్భాశయం లైనింగ్లో ఆ మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసిన రోజు అది రిసెప్టివ్గా ఉందా లేదా అనేది ఒక టెస్ట్ ఉంటుంది సో అది కూడా మనం చేసుకుని ఒక ఏ రోజైతే రిసెప్టివ్ ఎండోమెట్రీ ముందు ఆ రోజు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకునేలాగా ఈ అడ్వాన్స్ టెక్నిక్ని కూడా మనం యూజ్ చేసుకుని ముందుకెళ్ళచ్చు థర్డ్ థింగ్ ఇమ్యూనలాజికల్ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి అంటే మన బాడీయే మన ఎంబ్రియోని రిజెక్ట్ చేస్తుంది ఒక్కొక్కసారి అంటే మన బాడీయే మన ఎంబ్రియో మీద అటాక్ చేసి అది అతుక్కోకుండా చేసేలాగా చేస్తుంది అనమాట ఇది న్యూ అడ్వాన్స్మెంట్ అనమాట ఇలా ఒకటి ఇష్ ఉంది అని రీసెంట్గా తెలుసుకున్నారు దానికి రకరకాల ట్రీట్మెంట్స్ కూడా మనకి అప్డేషన్లోకి వస్తున్నాయి అనమాట ఇమ్యునలాజికల్ ట్రీట్మెంట్స్ అని ఎల్ఐఐటి అని లింఫోసైట్ ఇన్ఫ్యూజన్ థెరపీ అని ఇలా కొత్త కొత్త ట్రీట్మెంట్స్ అనేవి చాలా మనకు అందుబాటులోకి వస్తున్నాయి సో అవన్నీ యూస్ చేసుకుని కూడా రిపీటెడ్ ఇంప్లాంటేషన్ ఫెయిూర్స్ ఉన్నవాళ్ళు ముందుకెళ్ళచ్చు అది కాకుండా గర్భాశయంలోనే రక్తస్రావంలో ప్రాబ్లం ఉంటుంది ఇలా రకరకాల ఇష్యూస్ ఉంటాయి వాటి కరెక్ట్ చేసుకుని మనం ముందుకెళ్తే డెఫినెట్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది ఇంకా ఇవన్నీ ట్రై చేశాక కూడా మనకి ప్రెగ్నెన్సీ రాకపోతే అప్పుడు సెకండ్ ఆప్షన్స్కి వెళ్ళాలి కానీ ఆర్ న్యూఆర్ అడ్వాన్స్మెంట్స్ సో ఇవన్నీ తెలుసుకుని మనం నెక్స్ట్ స్టెప్ ఆఫ్ ఐవ్ ట్రీట్మెంట్కి వెళ్తే మీకు బాగా హెల్ప్ అవుతుందండి థ్యాంక్ యూ